శ్రీకృష్ణ కాలాచక్రం ఎనభై మూడవ విశ్వశాంతి మహాయాగం మహాసంలోనూ నార్కల్ జిల్లా కేంద్రంలో ఓంనార్ కాలినందు భారీ ఎత్తున ఈ నెల ఏడు నుంచి ఇరవై ఒకటి వరకు శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ శ్రీకృష్ణజ్యోతి స్వరూపానంద స్వామి ఆధ్వర్యంలో దివ్యమంగళ శాసనములతో ఆయుత చండి అధిరుద్ర యాగం ఘనంగా నిర్వహిస్తున్నట్లు స్వామీజీ ముఖంగా తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరు ఆయుర ఆరోగ్యతో సుఖశాంతులతో పాడి పంట చల్లగా ఉండాలని ఎంతో నిష్టతో విశ్వశాంతి యాగం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఆయన కోరారు

ప్రజల యొక్క మనో సంకల్పంతో ఈ యాగాన్ని ఇక్కడ భగవత్ సంకల్పంతో జరగడం జరిగింది ఈ యాగం ముఖ్యంగా అతివృష్టి అనావృష్టి లేకుండా అలాగే ఈ ప్రపంచంలో ఉండబడేటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయి వాటిని కూడా నిర్మూలన చేయడానికి ప్రపంచంలో ఉండబడేటువంటి ప్రతి మానవులు కూడా సురక్షంగా ఉండాలని పశుపక్షాలు సురక్షితంగా ఉండాలని అలాగే పాడి పంటల అభివృద్ధి చెందాలని ఉద్దేశించి ఈ మహాయాగాన్ని చేస్తూ ఇంత దీంతో పాటు విద్యాభివృద్ధి జనాభివృద్ధి జరుగుతూ ఆరోగ్యం సక్రమంగా ఉండాలని మహాయాగానికి అనుకూలపించడం జరుగుతుంది సనాతన నిర్మాణం జరిగిన యాగంలో సుమారుగా పది మూడు వందల మంది రిజ్ఞప్తులు వస్తారు రివ్యూత్ ఏడప వస్తారు అలాగే దీంట్లో పదివేల చెందిరి పారాయణములు అలాగే పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు నమ్మకంలో పదమూడు నమ్మకం అయితే అభివృద్ధి అందరం వాటితో పాటు మహాశౌరాన్ని పొందుతుంది మహాశౌరం మహా అరుణ అరుణ పారాయణ మహాశౌర పారాయణ అలాగే లక్ష్మీ గణపతి నవ సంబంధాలు మూలమంత్ర జపం అలాగే సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపం రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు కూడా హవనం జరుగుతుంది ఇరవై ఇరవై నాలుగు సార్లు హవనం జరుగుతుంది అలాగే భాగవతం పద్దెనిమిది వేల శ్లోకాలు కూడా హవనం జరుగుతుంది వీటితో పాటు మనకి క్రితన్ కూడా ఈ చెండీ ఏదైతే ఉందో పదివేల చెండీలు అంటే సుమారుగా పదమూడు వేల చెండీ ప్రారంభమవుతాయి పదమూడు వందల హవనాలు జరుగుతుంటాయి ఇది కాకుండా మనకి విశేషంగా పుత్రకామేశ్వరి యాగానికి పూర్వం దశరథ మహారాజు ఎవరైతే భోజనం వచ్చారు అదేవిధంగా సత్తు సంతానంలో ఉన్నటువంటి వాళ్ళకి సత్సంతానం కోసం ఎవరైనా సరే విశ్వశాంతి దొరుకుతుంది ఆదేశాల్లో ప్రత్యేకించి నూట ఎనిమిది హోమగుండాలు పెట్టి ఎవరైనా హోమాలు చేసుకోవడానికి ఉచితంగా ఇందులో అవకాశం కల్పించబడుతుంది ఎవరికి వారికి ఉచితంగా హోమం చేసుకోవచ్చు ఇందులో పూజలో కానీ హోమంలో కానీ అర్జునలో కానీ పాల్గొనేటువంటి వాళ్ళకి ఎవరి ట్రీట్మెంట్ తెలుసు లేదు స్వచ్ఛందంగా ఎవరైనా వారికి నచ్చినటువంటి ఆర్థిక సహాయాన్ని కానీ ధన సహాయాన్ని కానీ లేకపోతే వస్తు సహాయాన్ని కానీ అలాగే శారీరక సహాయాన్ని కానీ చేయగలుగుతారని కోరుకుంటూ ఈ యాగంలో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉదయం పూట అల్పాహారం మధ్యాహ్నం అన్న ప్రసాదం ప్రసాధికారణం సాయంత్రం కూడా విని అల్పహాధించడం జరుగుతుంది అలాగే రోజు విశేషంగా రుద్రాభిషేకాలు జరిగితే రోజు లక్ష దిలవార్చడం జరుగుతుంది और रोजुत कोई रोजुंजन रोजुत को लक्ष पुष्पार्चन और पुष्पार्चन वीटों पद वे पार्थिव शिवबिंद प्रत्येक भक्तों तैयार विषय कोई अगर सीताराम कल्याण लक्ष्मी कृष्ण स्वामी कल्याण महागणपति कल्याण श्रीनिवास कल्याण उमहेश्वर स्वामी कल्याण राधाकृष्ण कल्याण इत्यादि कल्याण ఇక్కడ సిని ఇచ్చింది ఆర్థిక సహాయంతో మాత్రమే చిన్న వాళ్ళందరూ ఆర్థిక సహాయం చేస్తారు సుమారుగా మర్తించే వాళ్ళు మర్తిస్తున్నారు ఇచ్చేవాళ్ళు ఇంటిస్తారు అలాగే చూసే వాళ్ళు ఇచ్చారు నిలిచిన వాళ్ళు నిర్వహిస్తున్నారు అలాగే ఇప్పుడు దాటానికి దాటానికి అనిపిస్తున్నారు ఆ ల్యాబ్రరీగా వాళ్ళకి వాళ్ళకి ఇస్తారు పట్టించేస్తున్నారు వాళ్ళకి కాబట్టి ఇలాగే ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీరు కూడా ఈ కార్యక్రమంలో ఒక భాగస్వామి ప్రజలకు ఎంత చేరువుగా ఉంటే అందరూ పాల్గొంటుంది ఎంతమంది పాల్గొంటే అంతమందికి శుభాన్ని జరుగుతుంది ఆ శుభం జరిగిందో మీకు కూడా అందించినందుకు కూడా చేసుకునేవాడికి ఒక ఫలితం అయితే అందించే పది రెట్ల ఫలితం కాబట్టి మీరు కూడా ఈ ఫలితాన్ని అందించే చేయాలి అక్కడ ముఖ్యం హీరో టీవీ ఆంధ్రప్రదేశ్ పేపర్ టీవీ సోషల్ మీడియా పేపరు టీవీ కదా మొదటిసారి నేను తీశాను ఏడో కాబట్టి ఇంత వైభవపేతంగా జరుగుతున్న యాగానికి ఈ రోజు దాన్ని ప్రత్యేకించి యాగానికి శోభాయాత్ర సాయంత్రం ఐదు గంటలకు అయితే నాకు మన కన్యకా పరమేశ్వరి టెంపుల్ గేసి యాగశాల వరకు కూడా శోభాయాత్ర జరుగుతుంది ప్రతిరోజు విజయా కార్యక్రమాలు జరుగుతుంది వీరందరూ కూడా విజ్ఞతతో ఈ యాగాన్ని మీరు కూడా భాగస్వాములే ఎవరు ఏ సేవ చేసినా భాగస్వాములే మీరు అందరూ కూడా ఇక్కడ వచ్చిన ధనంతో మాత్రమే ఉంటుంది నా దగ్గర నేనే పర్తి పెట్టారు కానీ అక్కడ వాళ్ళు ఆలోచన డబ్బులు వాళ్ళే ఖర్చు పెడుతున్నారు వాళ్ళకి వస్తే వాళ్ళే ఖర్చు పెడుతున్నారు నా దగ్గర నేను డబ్బులు తీసుకోండి అంటే ఎక్కడ వచ్చిందో వాళ్ళకి తెలుస్తుంది అక్కడ వచ్చిందో ఆలోచన కాబట్టి మీకు ఖర్చు కాబట్టి కూడా ఇవన్నీ అలా వచ్చేయంట వాళ్ళు

విశ్వాసంతో ఒకరికే ఒక నమ్మకంతో జరుగుతున్నటువంటి కాబట్టి అలాగే భగవంతునితో విశ్వాసం ఉంచితే తప్పకుండా యజ్ఞోవై వై విష్ణు స్తోత్ర యజ్ఞ స్వాహ విష్ణువే స్వాహ యజ్ఞం అంతా కూడా విష్ణు అర్పితం అవుతుంది విష్ణు అంటే వ్యాపకుడు వ్యాపకుడ విష్ణు అంటే సర్వవ్యాపకులం కాబట్టి వ్యాపకుడైనటువంటి వాడు సర్వ ఫలి ఫలితాలు ఇచ్చేటువంటి వాడు కర్మణ్యేవాది కారే మా ప్రదేశుల కదా మా ధర్మ ఫలహేతు హేతుగృహం మాది కర్మ చేయాలంటే నీకు అధికారం తప్ప ఫలితం నేను ఇచ్చేవాడు అన్నాడు భగవత్ అలాగే మనం ఎవరైనా ఇచ్చామనుకోండి రియాక్షన్ అర్థం చేస్తుంది అంటే అక్కడ అర్థం ఏంటంటే అందరూ ఉండే భగవత్డు వస్తాడు ఇందులో మనం పని కష్టపడి అలాగే మనం చేసే ప్రతి పని కూడా భగవత్ సంతా చెప్పేదాన్ని కాబట్టి ఈ అర్థాన్ని అందరూ కూడా నియోగించుకొని తప్పకుండా ఈ పట్టణానికి ఏదైతే ఉందో నాగర్ పట్టణం నిలిచంగా పాడి పంటలతో సుమారుగా పాడి పంటలతో అభివృద్ధి చెందుతూ అలాగే పట్టణం కూడా చాలా విశేషంగా విశేషంగా అభివృద్ధి చెంది తప్పకుండా అభివృద్ధి చెంది కాబట్టి వ్యాపారాభివృద్ధి బాగుండాలి